హాయ్ ఫ్రెండ్స్, టుడే మన ఇంట్లో రాజ్మాల కర్రీ తయారు చేయడం ఎలానో చెప్తాను చూడండి. ఆయిల్ వేసుకున్నాను ఫస్ట్. అది హీట్ అయిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసిన ఆనియన్ కర్రీలో ఓకే, తగిన పచ్చిమిర్చి కూడా వేసుకుందాం, ఒక 4-5. కలుపుకుందాం. అలాగే కొంచెం ఘాటు ఉండడానికి ఒక బగారాకు, 3 లవంగాలు, 2 ఇలాచి, అట్లా చిన్న చిటికెడు చెక్క. ఒకసారి కలిపేద్దాం మళ్ళీ. ఇది తొందరగా గోలాలి అంటే, ఆనియన్ తొందరగా గోలాలంటే కొంచెం చిటికెడు సాల్ట్ వేద్దాం. ఇది రెడ్గా అయ్యేదాకా వేయించుకోవాలి ఆనియన్.
స్టార్ట్.
ఇలా మధ్యలో మధ్యలో ట్యాప్ ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి ఆనియన్. ఓకే ఫ్రెండ్స్, ఇక రెడ్గా అయింది. ఇప్పుడు అల్లం వేసుకోవాలి కొంచెం. ఓకే ఫ్రెండ్స్, లైట్గా పసుపు వేసుకోవాలి. లైట్గా అంటే సరిపడంత. ఓకే, ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో నేనైతే ఒక 3 తీసుకున్నాను, మీకు సరిపడంత మీరు తీసుకోండి. ఇందులో వేసేయాలి. బాగా కలుపుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కారం వేసుకోవాలి సరిపడేంత. మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి నేనైతే 2 స్పూన్స్ తీసుకున్నాను. మీరు కావాలంటే మీకు సరిపడంత మీరు వేసుకోవచ్చు. ఒకసారి కలుపుకోవాలి. అంతే సాల్ట్. అలాగే నేను అన్నీ కలిపి మిక్స్ పట్టుకున్న గరం మసాలా కొంచెం అట్లా లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ ఇలా మొత్తం కారము ఇవి మసాలా పట్టేదాకా కొంచెం ఉడకనివ్వాలి. ఓకే, మధ్యలో మధ్యలో తక్కువ ఇలా కలుపుతూ ఉండాలి లో ఫ్లేమ్లో పెట్టి. కావాలంటే మాడిపోద్ది అనుకుంటే మనం సిమ్లో పెట్టి కొంచెం మూత కూడా వేసుకోవచ్చు ఒక 2 మినిట్స్ అట్లా. ఓకే ఫ్రెండ్స్, ఓకే తర్వాత ఫ్రెండ్స్ నైట్ నానబెట్టుకున్న రాజ్మాల, ఇవి నైటే నానబెట్టుకోవాలి.
స్టార్ట్.
నైట్ నానబెట్టుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వేసేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇగో రాజ్మాల మొత్తం ఇందులో వేసుకున్నాను. ఓకే, బాగా మిక్స్ చేసుకున్నా.
కలుపుకోవాలి.
ఓకే ఓకే బాగా మిక్స్
బాగా కలుపుకోవాలి. అదే.
చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో ఉంచాలి, మూత పెట్టేసి ఒకసారి. ఓకే, సో కలిపేసి మనకు సరిపడేంత వాటర్ వేసుకోవాలి. ఓకే, నేనైతే ఒక చెంబు నీళ్ళు, ఒక 2 గ్లాస్ అవుతుంది తీసుకున్నాను. ఫ్రెండ్స్ చూడండి Rajmala curry. ఓకే, కలిపేసి నేనైతే కుక్కర్ మూత పెట్టేస్తున్నా. ఒక 4 లేదా 5 విజిల్స్ వచ్చేదాకా ఉంచాలి కుక్కరు. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇప్పుడు విజిల్ని నేనైతే 5 విజిల్స్ పెట్టాను. ఓపెన్ చేస్తే ఓకే చూడండి ఇలా ఉంది. ఇప్పుడు ఇందులో చిన్నగా తరిగేసుకున్నది కొత్తిమీర వేసుకోవాలి కొంచెం. ఒకసారి కలుపుకొని మీకు చూపించడం కోసం ఇందులో వేసుకుంటున్నాను, మీకు చూపించడానికి.
ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, Rajmala curry ready. Rajmala ఇలా నొక్కితే ఇలా మెత్తగా ఉండాలి, ఇలా రావాలి. ఇలా వస్తే ఉడికినట్టు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇది వేడివేడి అన్నంలోకి లేదా చపాతీలోకి తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మాది ఛానల్ పేరు Mounika Madishetty. Like and share, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా స్టార్ట్ చేసాం ఛానల్. Okay friends, bye.